పటేల్ పటేల్ ఇక్కడ
అందరికీ నమస్కారం. ఈరోజు గత నెల రోజుల నుంచి మరి భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో మరి జూబ్లీ హిల్స్ అనే ఎన్నిక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక ఎన్నిక. జూబ్లీ హిల్స్ లో మరి గత నెల నుంచి జరిగినటువంటి ఎన్నికను మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా గెలవాలి, కాంగ్రెస్ పార్టీని ఇంకొక పది సంవత్సరాలు పునర్వైభవం తీసుకురావడానికి మరి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఏడు రోజుల నుంచి నిర్విరామంగా మరి జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో మరి ప్రచారం చేయడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ప్రజలకు ఎలా చేరుతున్నాయో ఆ విషయాలన్నింటినీ కూడా మరి ప్రజలకు చెప్పడం జరిగింది. అందులో మన కాంగ్రెస్ ప్రభుత్వం సక్సెస్ అయిందని చెప్పి మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా మరి ఎవరైతే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారో చనిపోయిన క్యాండిడేట్ సానుభూతి ఉంటుంది, ఖచ్చితంగా అదే క్యాండిడేట్ గెలుస్తాడని చెప్పి మరి నిర్విరామంగా చర్చ జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మంత్రులందరినీ ప్రచారంలో పంపించి అలాగే ఎమ్మెల్యేలను ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రచారంలోకి పంపించి మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అమలు చేస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజలకు వినిపించారు. కాబట్టే ఈరోజు మనము ఇరవై ఐదు వేల మెజార్టీతో మన నవీన్ యాదవ్ గారు గెలవడం జరిగింది. మరి పేద బడుగు బలహీన వర్గాల నాయకులను ఎవరైతే మంచి క్యాండిడేట్ ఎన్నుకొని రేవంత్ రెడ్డి గారే ఒక్కరై మరి నిలబడి ఆ క్యాండిడేట్ను గెలిపించిందని చెప్పి మరి అంతటా ప్రచారం జరుగుతూ ఉన్నది. ప్రియతమ నేత తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు ఎర్రగడ్డలో నిర్విరామంగా వారం రోజులు ప్రచారం చేశారు. అక్కడ భారీ మెజార్టీ వచ్చింది. కాబట్టి మా దామోదర రాజనరసింహ గారు మరి ప్రచారం చేసినటువంటి ఎర్రగడ్డలో ఎవరైతే ప్రజలందరూ కూడా మా కాంగ్రెస్ కు పట్టం కట్టినారో వాళ్ళందరికీ కూడా మా ఆందోళన నియోజకవర్గం మా నాయకులం కానివ్వండి, కార్యకర్తలం కానివ్వండి, అందరం కూడా కర్రు కట్టిన మా కాంగ్రెస్ కార్యకర్తలం అందరం కూడా వాళ్ళకు పాదాభివందనం చేస్తా ఉన్నాం. మా దామోదర నరసింహ గారు అద్భుతమైనటువంటి ప్రచారం చేసినారు. ప్రజలు కూడా వాళ్ళందరికీ కూడా మేము చేసినటువంటి ఆరు గ్యారంటీల పథకాలను మంచిగా ప్రచారం చేసినారు. కాబట్టి మా దామోదర నరసింహ గారు ఏదైతే ఎర్రగడ్డలో కాలు పెట్టినాక అక్కడ మైనసే ఉన్నాం మనం. తర్వాత దామోదర నరసింహ గారు కాలు పెట్టిన తర్వాత అక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ కు పట్టం కట్టారు. కాబట్టి ఒకటే ఇందులో ఒక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏముందంటే బీఆర్ఎస్ పార్టీ పతనం కాబోతా ఉన్నది. ఈ ఎలక్షన్ ద్వారా బీఆర్ఎస్ పార్టీ గగనం మన పార్టీలో కూడా వాళ్ళ కుంపటి రాజేసుకుంది. హరీష్ రావు గారు ఒక దిక్కు, కేటీఆర్ ఒక దిక్కు, ఆల్రెడీ కేసీఆర్. కేవలం తెలంగాణ రాష్ట్రంలో కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేయూతనిస్తుంది, అభివృద్ధి పథకాలను చూపిస్తుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బాసటగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రతి ఎలక్షన్ లో కూడా డిపాజిట్ రావు, బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుంది. ఖచ్చితంగా బీజేపీ అనే పార్టీ మరి మతస్థ పార్టీ కాబట్టి అది ఎప్పుడు కూడా ముందుకు రాదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ యువకునికి, బీసీ నాయకునికి నవీన్ కుమార్ గారికి మా ఆందోళన నియోజకవర్గం తరపున, అలాగే ఆందోళన మండలం తరపున, ఆందోళన జోగిపేట మున్సిపల్ తరపున ఆయనకు మేమందరం కూడా శుభాకాంక్ష తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తాం.
ఈరోజు వెలువడిన ఫలితాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం చాలా ఆనందదాయకం. జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని, సంక్షేమాన్ని కరెక్ట్గా గుర్తించి నవీన్ యాదవ్ గారిని ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఆ జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున అందోళ మండల ప్రజల పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే.
రేవంత్ రెడ్డి ప్రజాపాలన వచ్చిన తర్వాత, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చట్ట చట్టం చేసి మన ఏదైతే కేంద్రం పంపించిండో అదే విధంగా మాట నిలబెట్టుకున్నట్టు ఇవాళ రాష్ట్రంలో బీసీ బిడ్డకు, యాదవ్ బిడ్డకు ఇవాళ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించి మా బీసీలకు న్యాయం చేసిన నేను గొప్పగా చెప్పుకుంటున్నా. ఇవాళ బీసీ బిడ్డ ఘన విజయం సాధించుడు. అదే విధంగా ఏదైతే ఎంతైతే ఎంతైతే జనాభా ప్రాతిపదికన మనకు బీసీలకు ఇంత అవకాశం కల్పించుకుంటూ ముందుకు పోతున్న మన రేవంత్ రెడ్డి గారి గారి గారికి, మన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరియు మా మా నియోజకవర్గ మంత్రి గారు, మా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఇలాగే కొనసాగితే మనం రాబోయే ఎలక్షన్లో జనరల్లో గిట రేపు బీసీ బిడ్డలు నిలబడడానికి ఛాయిస్ ఉంది. గెలిచే అవకాశాలు మొత్తం మనం రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళా ఘన విజయం సాధించి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాం. కేంద్రంలో కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సమయం ఆసన్నమైందని ఈ విజయంతో మనకు తెలియజే ఈ విజయంతో తెలియజేస్తున్నాను.
మన సార్ దామోదర్ సాబు, మన సిడిఆర్ ఆధ్వర్యంలో మన దామోదర్ సారు నాయకత్వంలో మన ఎర్రగడ్డ డివిజన్లో మంచి మెజార్టీ, భారీ మెజార్టీ వచ్చింది. మన నవీన్ కుమార్ యాదవ్ గారు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. అందరికీ కృతజ్ఞత తెలుపుతూ మన కాంగ్రెస్ నాయకులందరూ ఇట్టనే అందరూ కలిసికట్టుగా మనము జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ముందుకు పోవాలని కోరుకుంటూ అందరికీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
జై కాంగ్రెస్.
జై.